ఒక్కసారి ఆలోచించండి, ఒక వ్యక్తి ఏ నేరమూ చేయలేదు, కాని జరగబోయే ఒక నేరం గురించి తెలుసు, అయినా మౌనంగా ఉండిపోయారు. కేవలం ఆ మౌనం వాళ్ళని జైలుకు పంపగలదు అంటే నమ్మశక్యంగా ఉందా? ఈరోజు మనం భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ సిక్స్టీ గురించి లోతుగా చర్చిద్దాం. అసలు ఈ చట్టం ఎలా పనిచేస్తుంది, దీని పర్యవసానాలు ఏంటి, అన్ని వివరంగా చూద్దాం. ఈ ప్రశ్న రామయ్యది. అతను ఒక అమాయకుడు. తన ఊర్లో జరిగిన ఓ గొడవలో కేవలం తను అక్కడున్నాడన్న ఒక్క కారణంతో తన పేరు కూడా కేసులో చేర్చారు. నేను ఏ తప్పు చేయలేదని ఎంత చెప్పినా ఎవరూ వినే పరిస్థితి లేదు. అసలు తప్పు చేయని వ్యక్తిని కేవలం విషయం తెలిసిందన్న కారణంతో ఒక కేసులో ఎలా ఇరికించగలరు? రామయ్య ప్రశ్న మనందరిది. ఎందుకంటే ఈ పరిస్థితి ఎవరికైనా ఎదురుకావచ్చు. దీనికి సమాధానం వెతుకు. అవును, రామయ్య అడిగిన ప్రశ్న చాలా కీలకమైనది. ఒక నిర్దోషి కేవలం సమాచారం తెలిసి మౌనంగా ఉన్నందుకు ఎలా నేరస్తుడిగా మారే ప్రమాదముందో ఈ విభాగంలో మనం స్పష్టంగా అర్థం చేసుకుందాం. అసలు చట్టం ఉద్దేశమేంటి, ఆచరణలో అది ఎలా మారుతోందో. ముందుగా ఒక విషయం స్పష్టం చేసుకుందాం. ఇది పూర్తిగా కొత్త చట్టమేమీ కాదు. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీలోని సెక్షన్ వన్ ట్వంటీనే ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్లో సెక్షన్ సిక్స్టీగా మార్చారు. పేరు, నంబర్ మారినా దానిలోని సారాంశం, దాని ప్రభావం మాత్రం దాదాపు అలాగే ఉంది. సో సింపుల్గా చెప్పాలంటే ఈ చట్టం సారాంశం చాలా స్పష్టం. ఒక నేరం జరగబోతోందని తెలిసి ఆ సమాచారాన్ని కావాలనే దాచిపెట్టినా లేదా కావాలనే తప్పుడు సమాచారం ఇచ్చినా అది కూడా నేరమే అవుతుంది. అయితే ఇక్కడొక పదం చాలా ముఖ్యం, అదే ఉద్దేశ్యం. ఆ నేరం జరగడానికి సహాయపడాలనే ఉద్దేశ్యంతోనే అలా చేసి ఉండాలి. అది నిరూపించడం చాలా కీలకం. ఈ నేరాన్ని ఎవరైనా రుజువు చెయ్యాలంటే ఈ మూడు మూల స్తంభాలను నిరూపించాల్సిందే. మొదటిది, ఆ వ్యక్తికి ఆ ప్లాన్ గురించి తెలుసు అని చెప్పాలి. రెండవది, దాన్ని దాచిపెట్టేందుకు ఏదో ఒక పని చేశారని చూపించాలి. ఇక మూడవది, అన్నింటికన్నా ముఖ్యమైనది, ఆ నేరానికి సహాయపడాలనే చెడు ఉద్దేశం ఉందని కూడా నిరూపించాలి. ఈ మూడింటికి తిరుగులేని సాక్ష్యాలు చూపిస్తేనే కేస్ కోర్టులో నిలబడుతుంది. సరే, ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. నేరాలను ఆపడానికి ఉద్దేశించిన మంచి చట్టమే అయినా ఇది కొందరి చేతిలో అమాయకులను వేధించే ఆయుధంగా మారే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. వ్యక్తిగత కక్షలతో నిర్దోషులను కేసుల్లో ఎలా ఇరికిస్తారో ఇప్పుడు చూద్దాం. డిజైన్, దాచిపెట్టడం లాంటి పదాలకు చట్టంలో ఖచ్చితమైన నిర్వచనం లేదు. ఇదే ఇక్కడ అతిపెద్ద లొసుగు. దీనివల్ల దాన్ని ఎలాగైనా తమకు అనుకూలంగా వాడుకునే అవకాశం దొరుకుతోంది.
ఉదాహరణకు కేవలం ఒక ఫోన్ కాల్ లేదా వాట్సాప్ మెసేజ్ ఆధారంగా ఒక వ్యక్తికి మొత్తం ప్లాన్ తెలుసని, దాన్ని కావాలనే దాచిపెట్టారని కేసు పెట్టడం చాలా సులువు. అంటే ఎలాంటి ప్రమేయం లేకుండానే ఇరుక్కుపోయే ప్రమాదం పొంచి ఉందన్నమాట. ముఖ్యంగా వ్యాపార భాగస్వాముల మధ్య గొడవలు, అన్నదమ్ముల మధ్య ఆస్తి తగాదాలు, గ్రామ రాజకీయాల్లో ఒకరిపై ఒకరు పగ తీర్చుకోవడానికి ఈ సెక్షన్ను ఒక ఆయుధంగా వాడుకునే ప్రమాదం చాలా ఎక్కువ. సరే, సమస్య గురించి వివరంగా మాట్లాడుకున్నాం. ఇప్పుడు పరిష్కారం వైపు అడుగులేద్దాం. ఒకవేళ ఎవరైనా ఇలాంటి తప్పుడు కేసులో ఇరుక్కుంటే తమను తాము ఎలా కాపాడుకోవాలి? ఈ విభాగంలో కొన్ని ప్రాక్టికల్ చిట్కాలను చూద్దాం. ఎఫ్ఐఆర్ నమోదైన మొదటి ఇరవై నాలుగు గంటలు అత్యంత కీలకమైనవి. ఒకటి గుర్తుంచుకోండి, ఆ సమయంలో మౌనంగా ఉండటం అనేది మన హక్కు, అది నేరం కాదు. ఆ సమయంలో మనం చెప్పే ప్రతి మాట రికార్డవుతుంది. అందుకే లాయర్ సలహా లేకుండా పోలీసులతో ఏమీ మాట్లాడకపోవడమే మంచిది. అదే సమయంలో జరిగిన ప్రతి విషయాన్ని ఎప్పుడు, ఎక్కడా, ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుని రాసిపెట్టుకోవడం ఆ తర్వాత కోర్టులో నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. పోలీసుల ప్రశ్నలు చాలా తెలివిగా మనల్ని ఇరికించేలా ఉంటాయి. అవునో లేదా కాదు అని సింపుల్గా సమాధానం ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా పదజాలం వాడాలి. ఉదాహరణకు, మీకు ప్లాన్ గురించి తెలుసా అని అడిగితే నాకు తెలీదు అనడం కన్నా నాకు ఆ సమయంలో దాని గురించి ఖచ్చితమైన సమాచారం ఏమీ లేదు అనడం సురక్షితం. ఈ చిన్న తేడా రేపు పెద్ద ఇబ్బందుల నుండి కాపాడగలదు. కోర్టులో ప్రాసిక్యూషన్ అంటే ప్రభుత్వ తరపు న్యాయవాది ఊహల మీద కేసును నిర్మించలేరు. వాళ్ళు ఈ ప్రశ్నలన్నింటికీ ఆధారాలతో సమాధానం చెప్పాలి. అసమొక ప్లాన్ ఉందనడానికి సాక్ష్యమేది? ఆ ప్లాన్ గురించి మీకు తెలుసు అనడానికి ఆధారమేంటి? దాన్ని మీరు దాచిపెట్టారని ఎలా చెప్తారు? ఈ ప్రశ్నలే మన రక్షణ కవచాలు. ఈ చట్టపరమైన వ్యూహాలతో పాటు మన రాజ్యాంగం మనకు కొన్ని ప్రాథమిక హక్కులనిచ్చింది. ఇవి ఎలాంటి ఏకపక్ష చర్యల నుండైనా మనకు అంతిమ రక్షణను కల్పిస్తాయి. మన రాజ్యాంగం మనకు కొన్ని అద్భుతమైన రక్షణ కవచాలను ఇచ్చింది. ఎవరినీ చట్టవిరుద్ధంగా సరైన కారణం లేకుండా అరెస్ట్ చేయకూడదని ఆర్టికల్ ట్వంటీ వన్ చెబుతుంది. అలాగే తమకు తామే వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని ఎవరిని బలవంతం చేయకూడదని, అంటే బలవంతంగా నేరం ఒప్పించకూడదని ఆర్టికల్ ట్వంటీ త్రీ చాలా స్పష్టంగా చెబుతుంది. పోలీసుల ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ హక్కులు మనల్ని కాపాడతాయి. సరే, ఇప్పుడు చివరగా ఈ సెక్షన్ సిక్స్టీ కింద కేసు నమోదైతే ఎలాంటి ఫలితాలు వచ్చే అవకాశముందో చూద్దాం. దీనివల్ల రెండు రకాల పరిణామాలుండవచ్చు. అవి ఎలా ఉంటాయో అర్థం చేసుకుందాం. నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలంటే ప్రాసిక్యూషన్ నిర్మించిన ఆ మూడు మూలస్తంభాలలో, అంటే జ్ఞానం, దాచిపెట్టడం, ఉద్దేశ్యం, వీటిలో ఏ ఒక్కదాన్ని బలహీనపరిచినా కేసు వీగిపోతుంది. మరోవైపు ఒకవేళ దురదృష్టవశాత్తు నేరం రుజువైతే శిక్ష అనేది అసలు నేరం ఎంత తీవ్రమైనది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు, ఒకవేళ ప్లాన్ చేసిన ప్రధాన నేరం జరిగిపోతే ఆ నేరానికి విధించే గరిష్ట శిక్షలో నాలుగో వంతు వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ ప్రధాన నేరానికి పది సంవత్సరాల జైలు శిక్ష ఉంటే సమాచారం దాచినందుకు రెండు పాయింట్ ఐదు సంవత్సరాల వరకు శిక్ష పడొచ్చన్నమాట. అయితే ఇక్కడో మలుపుంది. ఒకవేళ ప్రధాన నేరం జరగకపోతే, అంటే ప్లాన్ దశలోనే ఆగిపోతే, అప్పుడు శిక్ష గణనీయంగా తగ్గుతుంది. గరిష్ట శిక్షలో ఎనిమిదో వంతుకు మాత్రమే పరిమితమవుతుంది. ఇది చాలా ముఖ్యమైన తేడా, ఎందుకంటే నేరం జరిగిందా లేదా అనే దానిపైనే శిక్ష తీవ్రత ఆధారపడి ఉంటుంది.
చివరిగా ఈ విశ్లేషణ నుండి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఒకటే. తప్పు చేయకపోవడం ఎంత ముఖ్యమో, ఒక తప్పు జరగబోతోందని తెలిసి మౌనంగా ఉండకపోవడం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే చట్టం దృష్టిలో తెలిసి దాచిన మౌనం కూడా ఒక నేరమే. కాబట్టి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలి, మన హక్కులను తెలుసుకోవాలి.